కేరళలో ఇటీవల బ్రెయిన్ ఈటింగ్ అమీబా కేసులు నమోదవడం అందరినీ కలవరపెడుతోంది. ముఖ్యంగా sabarimala yatra కు బయలుదేరే వేలాది మంది భక్తులు, ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ నుండి తరలి వెళ్లే అయ్యప్ప స్వామి భక్తులకు ఈ ప్రమాదంపై అవగాహన కల్పించడం అత్యవసరం. అసలు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనేది సాధారణంగా వెచ్చని, నిలిచి ఉన్న నీటి వనరులైన చెరువులు, సరస్సులు, కాలువలు వంటి ప్రదేశాల్లో జీవిస్తుంది. ఈ అమీబా అత్యంత ప్రాణాంతకమైనదిగా పరిగణిస్తారు. కలుషితమైన నీరు ముక్కు ద్వారా మెదడులోకి ప్రవేశించినప్పుడు ఇది నేరుగా మెదడు కణజాలాలను నాశనం చేయడం ప్రారంభిస్తుంది. దీనివల్ల వచ్చే ఇన్ఫెక్షన్ సోకిన కొద్ది రోజుల్లోనే ప్రాణాపాయం సంభవించే అవకాశం అత్యధికంగా ఉంటుంది. ఈ అమీబా నీటిలో పెరిగినా ఇది శరీరంలోకి ముక్కు ద్వారా మాత్రమే ప్రవేశించగలదు. Ayyappa bakthulu యాత్రలో భాగంగా పవిత్ర పంపా నదిలో లేదా ఇతర జలాశయాల్లో స్నానం చేసేటప్పుడు ఈ ప్రమాదం పొంచి ఉంటుంది. నీరు ముక్కులోకి చేరితేనే ఈ అమీబా మెదడుకు చేరుతుంది. అమీబిక్ ఇన్ఫెక్షన్ సోకిన 1 నుండి 9 రోజుల్లో తీవ్రమైన లక్షణాలు కనిపిస్తాయి. అందులో ముఖ్యంగా తీవ్రమైన తలనొప్పి, వాంతులు, జ్వరం, మెడ పట్టేయడం మరియు తీవ్రమైన మగత. ఈ లక్షణాలు ఇతర జబ్బుల లక్షణాలను పోలి ఉన్నప్పటికీ ఈ అమీబా సోకినప్పుడు ఈ పరిస్థితి వేగంగా విషమిస్తుంది. ఈ లక్షణాలు కనిపించిన వెంటనే ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెంటనే వైద్యులను సంప్రదించి చికిత్స తీసుకోవాలి. Ayyappa bakthulu పాటించాల్సిన జాగ్రత్తలు. ఈ ప్రాణాంతక ముప్పును నివారించడానికి Ayyappa bakthulu కొన్ని నియమాలు పాటించాలి. నిలిచి ఉన్న నీటిలో స్నానం చేసేటప్పుడు ముక్కులోకి నీరు వెళ్లకుండా గట్టిగా మూసుకోవాలి. అలాగే ముఖాన్ని శుభ్రం చేసుకోవడానికి, నోరు పుక్కిలించడానికి మరిగించిన లేదా క్లోరినేటెడ్ శుభ్రమైన నీటిని మాత్రమే ఉపయోగించాలి. ప్రభుత్వ మార్గదర్శకాల విషయానికి వస్తే ఈ ఆరోగ్య విపత్తు నేపథ్యంలో Ayyappa bakthulu అనవసర ఆందోళన చెందకుండా కేవలం అప్రమత్తతతో ఉండాలి. కేరళ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల ఆరోగ్య శాఖలు ఎప్పటికప్పుడు జారీ చేసే అధికారిక ప్రకటనలను, మార్గదర్శకాలను అనుసరించాలి. మీ ఆరోగ్యం, భద్రత మీ చేతుల్లోనే ఉన్నాయి. ఈ చిన్నపాటి జాగ్రత్తలు పాటించడం ద్వారా అమీబా ప్రమాదం నుండి మనల్ని మనం సులభంగా రక్షించుకోవచ్చు. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Happiest Health Telugu YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.